మేడారం జాతరలో భక్తులకు మెరుగైన వైద్య సేవలు అందిస్తామని హెల్త్ డైరెక్టర్ రవీంద్ర నాయక్ తెలిపారు. ప్రస్తుతం టీటీడీ కళ్యాణ మండపంలో సేవలు అందిస్తున్న ఆసుపత్రిని సందర్శించారు. రోగులతో మాట్లాడారు. వారి యొక్క యోగక్షేమాలు తెలుసుకున్నారు. తదనంతరం సమ్మక్క సారలమ్మలను దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. ఆయన వెంట డీసీహెచ్ జగదీశ్వర్, డిఎంహెచ్ఓ అప్పయ్య పాల్గొన్నారు.
గ్రామంలో మేడారం జాతర జరిగే ప్రాంగణంలో ఇక్కడ ఉన్నాము. నేను నా పోయిన నెల నాలుగవ తారీఖు కూడా వచ్చున్నాను. డిఎంఎన్హెచ్ఓ తర్వాత ఏడు జిల్లాల డిఎంఎన్హెచ్ఓలతో కోఆర్డినేషన్ మీటింగ్ పెట్టుకున్నాము. తర్వాత ఏ విధంగా మనం ప్రిపేర్ అవ్వాలి, ఏ విధంగా దీన్ని సక్సెస్ఫుల్గా ప్లాన్ చేసుకోవాలి, సక్సెస్ఫుల్గా మనం జరపడానికి అని చెప్పేసి నిర్దిష్టమైన ప్లాన్ తోటి ముందుకెళ్తున్నాము. మళ్ళీ ఇప్పుడు ఏ విధంగా ఏ ఏ స్టేజ్ వరకు ఏ ఏ పనులు ఉన్నాయి అని చెప్పేసి మేము ఆ స్టేట్ ఆఫీస్ నుంచి ముగ్గురం హెచ్ఓడీలం వచ్చాము. తర్వాత జిల్లా హెచ్ఓడీలు కూడా ఇక్కడ ఉన్నారు. సో ప్రతి పనిలో చక్కటి అరేంజ్మెంట్స్ జరుగుతున్నాయి. తర్వాత జిల్లా కలెక్టర్ గారితో కూడా కలిసాము. జిల్లా కలెక్టర్ గారు కూడా ఏదైనా ఉంటే మా దృష్టికి తీసుకురండి అని చెప్పారు. సో ముఖ్యంగా మనం మాట్లాడితే వైద్య ఆరోగ్య శాఖ దీంట్లో భాగంగా మన గౌరవనీయులైన మినిస్టర్ గారి ఆదేశాలతో, గౌరవనీయులైన సెక్రటరీ గారి ఆదేశాలతో, తర్వాత మేము ముగ్గురం హెచ్ఓడీలు, తర్వాత commissioner health and family welfare అందరి సమన్వయంతో ఇప్పుడు మనం జాతరలో టోటల్గా వెయ్యి నలభై మంది పాల్గొంటారు. స్టాఫ్ మొత్తం కలిపి డాక్టర్స్, స్పెషలిస్టు, పారామెడికల్ స్టాఫ్, ఇతర స్టాఫ్ అందరు కూడా. సో దీంట్లో ఏం చేశామంటే మనం ఎన్నడూ లేని విధంగా, ఇంతకుముందు ఎన్నడూ లేని విధంగా మనం గత నెల పదిహేనో తారీఖు నుంచే క్యాంపులు మొదలు పెట్టేశాం. వచ్చిన వాళ్ళకి ఎక్కడ కూడా ఈ మెడికల్ సౌకర్యాలకి అసౌకర్యంగా ఉండకుండా. సో పదిహేనో తారీఖు నుంచి మనం ముప్పై ఒకటో తారీఖు వరకు పోయిన నెల మూడు క్యాంపులు పెట్టుకున్నాము. ఒకటో తారీఖు నుంచి ఇప్పుడు మనం పది క్యాంపులు జరుపుకుంటున్నాము. సో తర్వాత ఇప్పుడు మనం ఇరవయో తారీఖు నుంచి మనం దాదాపుగా ఈ ప్రాంగణంలో మొత్తం కలిపి ముప్పై క్యాంపులు నడుస్తాయి. ఆ తర్వాత ఎన్రూట్ క్యాంప్స్ నలభై క్యాంప్స్ ఎన్రూట్ క్యాంప్స్ నడుస్తాయి, నలభై నుంచి నలభై నాలుగు వరకు. తర్వాత ఇవి కాకుండా ముఖ్యంగా మనం మేడారం గురించి మనం మాట్లాడితే మేడారంలో యాభై పడకల ఆసుపత్రి ఇక్కడ ఎల్లప్పుడూ ఇరవై నాలుగు గంటలు అందు అందుబాటులో ఉంటుంది. తర్వాత దీనికి అదనంగా ఈ యాభై పడకల ఆసుపత్రికి అదనంగా పక్కన మనం ఇంగ్లీష్ మీడియం స్కూల్ ఉంది, అక్కడ ఆరు పడకల ఆసుపత్రి. సో ఎప్పుడు కూడా ఎవరికి ఎలాంటి సమస్య వచ్చినా కూడా జనరల్ డాక్టర్స్ ఉంటారు, తొమ్మిది రకాల స్పెషలిస్టులు ఉంటారు, తొమ్మిది రకాల స్పెషలిస్టులు. తర్వాత మనకు తరచుగా వచ్చే కేసులు దగ్గు, జలుబు, జ్వరం, తర్వాత కడుపు నొప్పి, లూజ్ మోషన్స్, వామిటింగ్స్, తర్వాత హెడేక్, తర్వాత ఐకి సంబంధించిన ప్రాబ్లమ్స్, అలర్జీకి సంబంధించిన ప్రాబ్లమ్స్. ఇవి కాకుండా మనకు స్నేక్ బైట్స్ వస్తాయి, స్కార్పియన్ స్టింగ్ కేసెస్ వస్తాయి, తర్వాత డ్రౌనింగ్ కేసెస్ వస్తాయి, ఆల్కహాలిక్ ఇంటాక్సికేషన్ వస్తాయి, తర్వాత అప్పుడప్పుడు హార్ట్ అటాక్, మయోకార్డియల్ ఇన్ఫార్క్షన్ కేసులు వస్తాయి, అప్పుడప్పుడు మనకి ఎపిలెప్సీ కేసులు, ఫిట్స్ కేసులు కూడా వస్తాయి. సో ఏది వచ్చినా, dog bite cases, monkey bite cases ఏది వచ్చినా కూడా మన వాళ్ళు అన్ని రకాల మందులు, అన్ని రకాల సర్జికల్ మెటీరియల్, ఐవి ఫ్లూయిడ్స్తో సహా పెట్టుకొని ఇక్కడే బస చేస్తారు. ఈ హాలు కింద పైన ఉండి ఇక్కడే భోజనం చేసుకొని రౌండ్ the clock services ఇక్కడ అందిస్తాము. సపోజ్ ఎవరికి ఇంకోటి చాలా ముఖ్యమైన విషయం, ఏఎన్సీ కేసులున్నా, యాంటీనేటల్ కేసులున్నా కూడా డెలివరీకి కూడా మనం సౌకర్యం జరపబడ్డది, చేయబడ్డది. తర్వాత గైనకాలజిస్ట్ కూడా ఉంటారు, ఆల్ స్పెషలిస్ట్తో పాటు గైనకాలజిస్ట్ ఉంటారు. తర్వాత మనం ఇంకొకటి కూడా ముఖ్యమైన విషయం, ఇదంతా చేస్తూ సపోజ్ రెఫరల్ అవసరం వచ్చిందనుకోండి, రెఫరల్ కూడా మనకి పక్కన జయశంకర్ భూపాలపల్లి మెడికల్ కాలేజ్ రెండు వందల ఇరవై పడకలు అక్కడ. ఆ తర్వాత మనకు ములుగు వంద పడకల ఆసుపత్రి అక్కడ. ఇటు వెళ్తే మనకు ఏటూరు నాగారం, ఇంకా ముందుకెళ్తే మనకు బూరుగంపాడు, ఆ తర్వాత మణుగూరు, ఇంకా ముందుకెళ్తే ఇటువైపు మనకి భద్రాచలం, ఇంకా ఇటు కాకుండా మనం పడమర వైపు వెళ్తే మన ములుగు నుంచి వరంగల్, వరంగల్లో మనకి వరంగల్ ఎంసీ ఎంజిఎం ఆసుపత్రి పది పదిహేను వందల పడకల ఆసుపత్రి అది. దాంతోపాటు సికేఎం హాస్పిటల్ అక్కడ వంద పడకలు, తర్వాత గవర్నమెంట్ మెటర్నిటీ హాస్పిటల్ హనంకొండ అక్కడ వంద పడకలు, ఇంకా మనం ముందుకెళ్తే కరీంనగర్ రోడ్కి చెస్ట్ హాస్పిటల్ వంద పడకలు. సో ఇరవై టోటల్ కలిపి ఈ బెడ్లన్నీ కాకుండా మన పిహెచ్సిలో కూడా చుట్టుపక్కల ఉన్న పిహెచ్సిలలో కూడా ఆరు ఆరు పడకలు ఉంటాయి. టోటల్ కలిపి మనకు ఎక్కడ ఏ మాత్రం అవసరం ఉన్నా కూడా ఇరవై ఏడు వందల పడకలు మనకు అందుబాటులో ఉంటాయి ఇన్ పేషెంట్స్కి. అంటే అంత అవసరం రాకపోయినా కూడా మనం అన్ని రకాలుగా మనకు ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది చక్కగా ఉంది. మెడిసిన్స్ ఉన్నాయి, సర్జికల్ మెటీరియల్ ఉంది, డాక్టర్స్ ఉన్నారు, పారామెడికల్ స్టాఫ్ ఉంది, అరేంజ్మెంట్స్ అన్ని బాగా జరుగుతుంది. డిఎంఎన్హెచ్ఓ ఆధ్వర్యంలో D M and H O nodal officer, Mulugu D M and H O is the nodal officer. వారికి చేదోడు వాదోడుగా మన డిసిహెచ్ఎస్ గారు డాక్టర్ జగదీష్ గారు ఉంటారు, డాక్టర్ అప్పయ్య గారితో పాటు డాక్టర్ జగదీష్ గారు ఉంటారు. వీరితో పాటు వీరందరూ కూడా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో, కలెక్టర్ గారు కూడా చాలా చక్కటి ఆ సహకారాన్ని అందిస్తున్నారు. అన్ని విధాలుగా ఎప్పటికప్పుడు కూడా కోఆర్డినేట్ చేసుకొని అన్ని ఏర్పాట్లు చక్కగా చేస్తున్నారు. ఇప్పుడే మేము ఆ మొత్తం డిస్కస్ కూడా చేయడం జరిగింది. తర్వాత పిఓ గారు, పిఓ ఐటీడీఏ ఏటూరు నాగారం గారు కూడా చక్కటి సహకారాన్ని అందిస్తున్నారు. స్టేట్ లెవెల్ నుంచి, డిస్ట్రిక్ట్ లెవెల్ నుంచి, అడ్మినిస్ట్రేషన్ నుంచి, మెడికల్ అండ్ హెల్త్ నుంచి ఎక్కడ కూడా ఎలాంటి గ్యాప్ లేకుండా చక్కగా జరుగుతుంది. దీనికి అదనంగా మనకు ఇరవై అంబులెన్సులు పెట్టుకున్నాం. ఇరవై అంబులెన్సులు హాస్పిటల్లో అంబులెన్సులు ఉంటాయి, దానికి అదనంగా హాస్పిటల్స్ ఉంటాయి, తర్వాత ఈ పరిధిలో కూడా అంబులెన్సులు ఉంటాయి. సో ఫోర్ వీలర్స్ ఇరవై పెట్టుకున్నాం. తర్వాత మనం దీనికి తోడుగా ఫోర్ వీలర్స్ ఆ జాతర సమయంలో తిరగడం కష్టం, మూమెంట్ కష్టం కాబట్టి ఏం పెట్టుకున్నాము, టూ వీలర్ అంబులెన్సులు పెట్టుకున్నాము. పోయినసారి మనం ఇరవై అంబులెన్స్ అంబులెన్సులు పెట్టుకుంటే టూ వీలర్ ఇప్పుడు నలభై పెట్టుకున్నాము. సో ఎక్కడ కూడా ఎలాంటి గ్యాప్ లేకుండా మనం చక్కగా వచ్చిన మన యాత్రికులకి ఎట్లాంటి అవస అసౌకర్యం జరగకుండా ఏదైనా ఇట్లాంటి ఏదైనా ఇల్నెసెస్ మనకు ఏర్పడితే దానికి మనం అడ్రస్ చేయడానికి అన్ని విధాలా సమాయత్తమై ఉన్నాము. తర్వాత క్యాంపుల గురించి మాట్లాడితే మనం ముప్పై ఒకటి పంతొమ్మిది వరకు మాట్లాడుకున్నాము. పంతొమ్మిది నుంచి మనకు ఇరవై నాలుగు వరకు టోటల్గా ముప్పై క్యాంపులు ఇక్కడ జరుగుతుంది. ఏది మేడారం పరిధిలో. తర్వాత ఎన్రూట్ క్యాంప్స్ ఇంతకుముందు చెప్పాను నలభై ఎనిమిది. టోటల్గా మనం క్యాంప్స్ లెక్క పెడితే నూట ఏడు క్యాంప్స్ జరపబడతాయి. ఇంకోటి మంచి విషయం ఇంతకుముందు చెప్పినాను, మనం లాస్ట్ టైం ఎప్పుడైతే చేసుకున్నామో ఈ జాతర, అప్పుడు మనం ముందు ఎంత ఒక వారం పది రోజుల ముందు క్యాంప్స్ పెట్టేది. కానీ ఈ సంవత్సరం ప్రభుత్వం